మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెనని చెప్పెను. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వేరొకరి అదుపులో ఉన్నటువంటి దేన్నైనా లేదా ఎవరినైనా కొని విడిపించు ఎందుకు చెల్లించేటువంటి వెల. పాపానికి దాస్యంలో ఉన్నటువంటి మనల్ని, నిన్ను నన్ను దేవుడు విడిపించుట కొరకు దేవుడి కుమారుడుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే తన యొక్క ప్రాణాన్ని ఇక్కడ అర్పించినట్లుగా మనము చూస్తున్నాము. పాప్య పాపంలో ఉన్నటువంటి మనల్ని విడిపించుటకు ప్రభువు తన కొ- మన కొరకు తనను తాను సిలువలో అర్పించుకున్నాడు. దేవుడి యందు విశ్వాసం ఉంచి దీవిద్దుముగాక. ఆమేన్.